చందన 12 నోటు పుస్తకాలను, వేణు 10 నోటు పుస్తకాలను కొన్నారు. ఒక నోటు పుస్తకం ధర 15 రూపాయలైతే దుకాణదారునికి వారు ఎంత డబ్బు ఇవ్వాలి? ఇది మనకివ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ముందుగా ప్రశ్నలో ఇచ్చిన దాన్ని రాసుకుందాం. చందన కొన్న నోటు పుస్తకాలు is equal to 12. అలాగే వేణు కొన్న నోటు పుస్తకములు is equal to 10. ఒక నోటు పుస్తకం ధర is equal to 15 రూపాయలు. అయితే దుకాణదారికి వారు ఎంత డబ్బు ఇవ్వాలి అని ప్రశ్నలో అడిగారు. ఇప్పుడు మనం ముందుగా చందన ఎంత డబ్బు ఇవ్వాలి అన్నది కనుక్కుందాం. ఆ తర్వాత వేణు ఎంత డబ్బు ఇవ్వాలి అని కనుక్కుందాం. రెండింటినీ కూడగా మనకి దుకాణదారునికి వారిద్దరూ ఇవ్వవలసిన డబ్బు ఎంత అన్నది వస్తుంది. చందన ఇవ్వవలసిన డబ్బులు అది నోటుబుక్ ఒకటి 15 రూపాయలైతే తను కొన్నది 12 నోటుబుక్కులు కదా, కనుక చందన ఇవ్వవలసిన డబ్బు is equal to 12 into ఒక నోట్బుక్ ధర 15 కనుక 12 నోట్బుక్లకి 12 ఇంటూ 15 చేయగా మనకి వస్తుంది. ఇప్పుడు వేణు కొన్న నోటు పుస్తకాలు 10 కదా, అయితే వేణు ఇవ్వవలసిన డబ్బు is equal to 10 into 15. ఇప్పుడు మొత్తం డబ్బు అంటే దుకాణదానికి వారు మొత్తం ఇవ్వవలసిన డబ్బు is equal to చందన ఇవ్వవలసిన డబ్బు ప్లస్ వేణు ఇవ్వవలసిన డబ్బు. చందన ఇవ్వవలసిన డబ్బు 12 ఇంటూ 15 ప్లస్ వేణు ఇవ్వవలసిన డబ్బు 10 ఇంటూ 15. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. 12 ఇంటూ 15ను 10 ప్లస్ 2 ఇంటూ 15గా రాసుకోవచ్చు. దాన్ని మార్చి రాస్తున్నాను. దీన్ని 10 ప్లస్ 2 ఇంటూ 15గా రాసుకుందాం, ప్లస్ 10 ఇంటూ 15. అయితే 10 ప్లస్ 2 ఇంటూ 15ని 15 ఇంటూ 10 లేదా 10 ఇంటూ 15గా అయినా రాసుకోవచ్చు, ప్లస్ 2 ఇంటూ 15 ప్లస్ 10 ఇంటూ 15 వస్తుంది.
10 ఇంటూ 15 విలువ 150 లేదా 15 ఇంటూ 10 విలువ కూడా 150. కనుక 150 ప్లస్ 2 ఇంటూ 15 అంటే 15 రెళ్ళ 30 వస్తుంది. ప్లస్ 10 ఇంటూ 15 విలువ 150. కనుక 150 ప్లస్ 30 ప్లస్ 150 వచ్చింది. 150 ప్లస్ 150 300 ప్లస్ 30 అంటే 330 అన్నమాట. అంటే దుకాణదారునికి వారిద్దరూ కలిపి 330 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.